మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒకే ఒక్క పదం మీ మొత్తం జీవితాన్ని మార్చేస్తుందని? ఒకే ఒక్క వైబ్రేషన్, ఒకే ఒక్క ఎనర్జీ మీ మెదడు నుండి బయటకు వెళ్ళి బ్రహ్మాండం వరకు చేరి అక్కడ నుండి తిరిగి వచ్చి మీ ప్రతి కోరికను నిజంలాగా మార్చేస్తుందని? స్నేహితులారా, నేను ఈరోజు మీకు చెప్పబోతున్నది వినడానికి అవిశ్వసనీయంగా అనిపించవచ్చు, కానీ మీరు దీన్ని అనుభవిస్తే మీలో ఏదో ఒక శక్తి మేల్కొంటుంది. అలాంటి ఒక శక్తి బహుశా మీరు ఇప్పటి వరకు గుర్తించలేదు. నీకు తెలుసా నేను దర్శకులకు ఎలా నేర్పుతున్నానో? మనిషి ఆలోచన, అతని వైబ్రేషన్, అతని పదాలు అవి అతని రియాలిటీని తయారు చేస్తాయి. మీరు చెప్పే పదాలు కేవలం గాలిలో వదిలేసిన అక్షరాలు కావు. అవి మీ కంపన్స్, మీ ఎనర్జీ బ్రహ్మాండం నియమాలతో మాట్లాడతాయి. మరి ఆ మాట్లాడడం స్పష్టంగా ఉంటే, మీ గుండె, మెదడు, పదాలు మూడు ఒకే దిశలో ఉంటే ఏ వస్తువు, ఏ వ్యక్తి, ఏ పరిస్థితి మీకు దూరంగా ఉండలేదు. ఇప్పుడు ఒక్క క్షణం ఆగండి, ఊహించండి అలాంటి ఒక పదం. అది తనలోనే అద్భుతం. అలాంటి ఒక పదం చెప్పగానే బ్రహ్మాండం మీకోసం పనిచేయడం మొదలెడుతుంది. మీ ప్రార్థనలు, మీ కోరికలు కాంతి వేగంతో సాకారం కావడం మొదలవుతాయి. ఎంతోమంది నాకు చెప్తారు, బాబ్, పదాల్లో నిజంగా అంత శక్తి ఉంటుందా? నేనెప్పుడు చెప్తాను, అవును, అవి గుండెలోంచి వచ్చినవైతే, వాటిలో విశ్వాసం ఉంటే ఒక పదమే బ్రహ్మాండాన్ని కదిలించగలదు. ఈరోజు నేను మీకు ఆ ఒక పదం కథ చెప్పబోతున్నాను. అలాంటి ఒక పదం వేలాది మంది జీవితాల్ని మార్చేసింది. అలాంటి ఒక పదం ఎవరికి ప్రేమను తిరిగి తెచ్చింది, ఎవరిని అసాధ్యమైన పరీక్షలో పాస్ చేసింది, ఎవరి తండ్రిని మరణద్వారం నుండి తిరిగి లాగొచ్చింది. ఇది ఏ మాయా కాదు, ఇది యూనివర్సల్ లా, ఆకర్షణ నియమం, లా ఆఫ్ వైబ్రేషన్. ఇది ఎప్పుడు పనిచేస్తుంది, కేవలం మనం సరిగ్గా ఉపయోగించడం లేదు. చూడండి, బ్రహ్మాండం ఎప్పుడు వింటోంది మీ పదాలు, మీ ఆర్డర్. మీరు రెస్టారెంట్కి వెళ్ళి ఆర్డర్ ఇవ్వడంలా మీ భావనలు విశ్వాసంతో ఒక పదం చెప్పగానే బ్రహ్మాండం ఆ ఆర్డర్ పూర్తి చేయటానికి సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ఆలోచించండి, మీకు అలాంటి ఒక పదం ఉంటే అది మీ ప్రతి భయాన్ని, ప్రతి చీకటిని కాంతిలో మార్చేస్తుంది. మీ ప్రార్థనను తక్షణ పరిణామాల్లో మార్చేస్తుంది. అప్పుడు మీరు దాన్ని ఉపయోగించరా? స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఆ పదం గురించి చెప్పబోతున్నాను. ఇది ఏ మంత్రం కాదు, ఇది వైబ్రేషనల్ కమాండ్. మీరు దాన్ని గుండెలోంచి చెప్పగానే మీ అవచేతన మనసు బ్రహ్మాండం మధ్య నేరుగా సంబంధం ఏర్పడుతుంది. ఈరోజు నేను మీకు కేవలం సిద్ధాంతాలు చెప్పడానికి రాలేదు. నేను మీకు జీవంత కథలు చెప్పబోతున్నాను. అలాంటి కథలు ఈ పదంతో చాలామంది తమ విరిగిన జంటలను కలిపారు, పరీక్షల్లో విజయం పొందారు, అసాధ్యమైన వ్యాధిని జయించారు.
కానీ జాగ్రత్త, నేను మీరు ఈ వీడియోను మొత్తం చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మూడు కథలు విన్నప్పుడు మీ విశ్వాసం అలాంటి స్థాయికి చేరుకుంటుంది. అక్కడి నుండి అద్భుతాలు మొదలవుతాయి. ఇది కేవలం మోటివేషన్ కాదు, ఇది విజ్ఞానం, వైబ్రేషన్ విజ్ఞానం, ఆకర్షణ విజ్ఞానం, పదం శక్తి యొక్క రుజువు. సో వచ్చే గభీరంగా ఇదిగో తెలుసుకుందాం. ఇన్స్టెంట్ అలైన్మెంట్ పదం ఎలా ఎవరి విరిగిన ప్రేమను కలిపింది, ఎవరి స్వప్నాన్ని సాకారం చేసింది, ఎవరి శ్వాసను తిరిగి తెచ్చింది. స్నేహితులారా, ఈరోజు నేను మీకు ఏమి ఆలోచించాలో నేర్పడానికి రాలేదు, మీ ఆలోచనలతోనే అంతా సాధ్యమని చూపించడానికి వచ్చాను. సో ఇప్పుడు మొదలు పెడదాం మొదటి కథతో, ఒక సంబంధం కథ, ఒక పునర్జన్మ కథ. సో స్నేహితులారా, మొదటి కథ మొదలు పెడదాం. అలాంటి ఒక కథ, అది నన్ను కూడా లోపల వరకు తడిమేసింది. ఇది ఒక యువతి కథ. పూర్తిగా విరిగిపోయింది. తన జీవితంలో ప్రేమను కోల్పోయింది. సంబంధం ముగిసిపోయింది. తనకి అనిపించింది ఇప్పుడు అంతా పూర్తయింది అని. నాకు చెప్పింది, బాబ్, మనం ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోతే ఆ ఎనర్జీని తిరిగి తీసుకురావడానికి ఏమైనా మార్గం ఉందా? నేను చిరునవ్వుతో చెప్పాను, అవును, కానీ మీరు మనిషిని కాదు, అతని వైబ్రేషన్ను తిరిగి పిలవాలి. ఆమె చెప్పింది, అంటే? నేను చెప్పాను, అంటే మీలో ఆ వైబ్రేషన్ మళ్ళీ సృష్టించాలి. అక్కడ ప్రేమ ఇప్పటికీ ఉంది, మీరు ఇప్పటికే పూర్తి, ఇప్పటికే శాంతి. మరి అక్కడే నేను ఆమెకు ఇన్స్టెంట్ అలైన్మెంట్ నేర్పాను. నేను చెప్పాను, ప్రతిసారి మీ మనసు భయం లేదా కొరతలో వెళ్తుంటే, ప్రతిసారి అతను ఎప్పటికీ తిరిగి రాడని అనిపిస్తే, అప్పుడు మీ మనసులో ఈ పదం పునరావృతం చేయండి, ఇన్స్టెంట్ అలైన్మెంట్. మరి ఆ క్షణంలో మీలో ఇది అనుభవించండి, అంతా ఇప్పటికీ బాగుంది. ఆ కాల్ వచ్చేసింది, మెసేజ్ వచ్చేసింది, మీ గుండె ఇప్పటికే కలిసిపోయింది. ఆమె చెప్పింది, గాబ్, కేవలం ఇది చేయడం చాలా? నేను చెప్పాను, మీరు దాన్ని గుండెలో చేస్తే ఈ మొత్తం బ్రహ్మాండం మీతో పనిచేయడం మొదలవుతుంది. మరే స్నేహితులారా, అలాగే జరిగింది. ఆ రాత్రి ఆమె ఈ పదం చెప్పడం మొదలుపెట్టింది. తన గదిలో కూర్చుని లోతుగా శ్వాస తీసుకుని కళ్ళు మూసుకుని మాటి మాటికి చెప్పింది, instant alignment, instant alignment, instant alignment. ఆమె చెప్పింది, నేను ఊహించాను అతను నన్ను కాల్ చేస్తున్నాడని, నన్ను వింటున్నాడని, అంతా మళ్ళీ బాగుందని. ఆమె పడుకుంది. మరి ఉదయం లేచి చూసింది, ఆమె ఫోన్లో 6 మిస్డ్ కాల్స్, వాట్సాప్లో చాలా మెసేజ్లు. అదే వ్యక్తి నెలల తరబడి బ్లాక్ చేసి ఉన్నాడు. రాత్రి మొత్తం ఆమెతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నాడు. ఆమె చెప్పింది, బాబ్, నేను కలలో ఉన్నానని అనుకున్నాను, కానీ కాదు, అది నిజం. అతను చెప్పాడు, తెలియదు ఎందుకో కానీ ఒక్కసారిగా నాకు చాలా బలమైన ఫీలింగ్ వచ్చింది నీతో మాట్లాడాలని. నేను చిరునవ్వుతో చెప్పాను, ఎందుకంటే మీ వైబ్రేషన్ మారిపోయింది.
స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. మీరు ఎవరినైనా బలవంతం చేసి తిరిగి తీసుకురావడం కాదు, కానీ మీ ఎనర్జీని అంత మార్చవచ్చు. బ్రహ్మాండం తాను పరిస్థితులు సిద్ధం చేస్తుంది. ఇది ఏ మాయా కాదు, ఇది అలైన్మెంట్ విజ్ఞానం. మీరు మీలో భయం, సందేహం, కొరత భావనల్ని వదిలేసి ఆ స్థానంలో ప్రేమ, కృతజ్ఞత, విశ్వాసాన్ని నింపితే విషయాలన్నీ మీరు అనుభవించినట్టుగా జరుగుతాయి. ఆ అమ్మాయి తరువాత నాకు రాసింది, బాబ్, ఇది ఏ అద్భుతం కంటే తక్కువ కాదు. నేను ఇన్స్టెంట్ అలైన్మెంట్ను నా ప్రతి ప్రార్థనలో చేర్చుకున్నాను. ఇప్పుడు ప్రతి పరిస్థితిలో కేవలం ఇది చెప్తాను, ఇన్స్టెంట్ అలైన్మెంట్. మరి ప్రతి సమస్య తాత్కాలికంగా శాంతమవుతాయి. మరి స్నేహితులారా, ఇదే నిజం. మీరు ఏమి కోరుకుంటున్నారో అది ఇప్పటికీ మీ ఎనర్జీ ఫీల్డ్లో ఉంది. మీరు కేవలం ఆ ఫ్రీక్వెన్సీకి వెళ్ళాలి. అక్కడ అది ఇప్పటికే జరిగిపోయింది. మరి మీరు ఇన్స్టెంట్ అలైన్మెంట్ చెప్పగానే మీరు ఆ ఫ్రీక్వెన్సీకి చేరుకుంటారు. ఇప్పుడు నేను మీకు మరో నిజమైన కథ వైపు తీసుకెళ్తున్నాను. అలాంటి ఒక కథ ఇది సాబితం చేస్తుంది. ఇన్స్టెంట్ అలైన్మెంట్ కేవలం సంబంధాలు లేదా భావనలకు మాత్రమే కాదు, ఇది విజయాలు, సాధనల ద్వారాలు కూడా తెరుస్తుంది. ఇది ఒక విద్యార్థిని కథ. ఆమె నాకు రాసింది, బాబ్, నేను 10 సార్లు ఒకే పరీక్ష ఇస్తున్నాను, కానీ ప్రతిసారి విఫలమవుతున్నాను. నా మొత్తం కష్టం, ప్రయత్నాలు వృధా అవుతున్నాయి. నాకు అర్థం కావడం లేదు, నేను ఏమి తప్పు చేస్తున్నాను? నేను ఆమెను అడిగాను, మీలో విశ్వాసం ఉందా? ఆమె చెప్పింది, అవును బాబ్, కానీ భయం ఇంకా ఉంటుంది. నేను చెప్పాను, ఇదే భయం మీ ఫ్రీక్వెన్సీని కిందకు లాగుతుంది. విజయం ఎప్పుడూ భయం ఫ్రీక్వెన్సీలో రాదు. దాన్ని పొందడానికి మీరు మీ ఆలోచనలు, ఎనర్జీని అలైన్మెంట్లోకి తీసుకురావాలి. నేను ఆమెకు వివరించాను, మనం ఏదైనా పొందకపోవడానికి